Nellore rural M L A Kotamreddy Sridhar Reddy నియోజకవర్గంలో ముప్పై నాలుగవ డివిజన్ ప్రగతి నగర్ బి బ్లాక్లో దోమలపై దండయాత్ర కార్యక్రమం ప్రారంభించారు. పారిశుద్ధ్య అధికారులు సిబ్బందితో కలిసి దోమలను నిర్మూలించే ప్రక్రియలో భాగంగా మురికి కాలువలో ఆయిల్ బాల్స్, కిరోసిన్ స్ప్రే చేశారు. దోమల వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులతో పాటు రోగాల బారిన పడుతున్నారని, దీనిపై పారిశుద్ధ్య అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. రేపటి నుంచి ఇరవై ఆరవ డివిజన్లలో ప్రతిరోజు పారిశుద్ధ్య అధికారులు దోమలపై దండయాత్ర కార్యక్రమం నిర్వహించాలన్నారు. ప్రతి డివిజన్లో ప్యాగింగ్ మిషన్లు అందుబాటులోకి రావాలన్నారు. దోమల బెడద ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి వాటి నిర్మూలనకు కావలసిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
పరిస్థితి. ఈ యొక్క దోమలతో ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. అనేక మంది నిద్ర లేక అల్లాడుతూ ఉన్నారు. అనేక మంది ఆ దోమ కాటులతో విష జ్వరాలకు లోనై హాస్పిటల్ పాలై లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఈ దోమలతో అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క దోమల నిర్మూలన కోసం స్థానిక శాసనసభ్యుడిగా అధికార యంత్రాంగాన్ని మొత్తం కదిలించాలని, అదేవిధంగా ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయాలని దోమలపై దండయాత్ర అన్న కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ముప్పై నాలుగు డివిజన్లో అధికారులతో, పారిశుధ్యం సిబ్బందితో, స్థానిక నాయకులతో కలిసి ఈ యొక్క దోమల నిర్మూలన కోసం తీసుకోవాల్సిన చర్యలు ఏదైతే ఆ యొక్క మురిగుంటల్లో ఆయిల్ బాల్స్ వేయటం కానీ, ప్రత్యేకంగా స్ప్రే చేయించడం కానీ, అదేవిధంగా కిరోసిన్ చల్లటం కానీ, ఇవన్నీ కార్యక్రమాలను కూడా స్వయంగా దగ్గరుండి ప్రారంభించడం జరిగింది. అతి త్వరలోనే గంబూసియా చేపలు కూడా నెల్లూరుకు వస్తున్నాయి. ఆ గంబూసియా చేపలతో అనేక రకాలుగా దోమల్ని ఆ యొక్క ఎదుగుదల లేకుండా అడ్డుకట్టవేయచ్చు. దానికోసం కూడా మత్స్యశాఖ అధికారులతో, నగర కమిషనర్తో ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా నగర కార్పొరేషన్ అధికార యంత్రాంగాన్ని నేను మనవి చేసేది ఒకటే, దోమల నిర్మూలన అనేది కార్పొరేషన్ ప్రథమ కర్తవ్యం, మిగతా విషయాలు కాదు. మిగతా విషయాల కంటే దోమల నిర్మూలన మీదే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన బాధ్యత కమిషనర్ గారి మీదైనా, ఎంహెచ్ఓ గారి మీదైనా, అధికారుల మీదైనా మొత్తం మీద కూడా ఉంది. రెండోది, ఏదో శాసనసభ్యుడు ఒకరోజు వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి ఇక్కడ మేమంతా హడావుడి చేసాం, చల్లేసాం, అయిపోయింది అనుకుంటే నా దగ్గర అది సాధ్యం కాదు, నా దగ్గర అది కుదరదు. రేపటి రోజున ఈరోజు లాంఛనంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై నాలుగు డివిజన్లో ప్రగతి నగర్ బి బ్లాక్ లో ప్రారంభించాం. రేపటి రోజున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మిగతా ఇరవై ఐదు డివిజన్లలో కూడా ఒక్కసారిగా ఈ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఎక్కడికక్కడ ఏదైతే పార్టీలకు అతీతంగా కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని కలుపుకొని ప్రజలందరి సహాయ సహకారాలతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో రేపటి రోజున రూరల్ నియోజకవర్గం.